Welcome to Today Telangana News Channel, bringing you the latest headlines and in-depth analysis.
We'll cover the most important stories and give you a clear picture.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్పొరేషన్ మరియు మున్సిపల్ అధికారికంగా రిజర్వేషన్లు ప్రకటించడంతో నేతలంతా కూడా అభ్యర్థులను ఎంపిక చేసే కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం మనం ఇప్పుడు చొప్పదండి మున్సిపాలిటీలో ఉన్నాము. ఈరోజు థర్డ్ వార్డు, మూడో వార్డు అభ్యర్థిగా బీజేపీ పార్టీ నుండి బరిలో ఉండబోతున్నారు.
శ్రవణ్ గారు నమస్తే.
నమస్తే అన్న.
మూడో వార్డు బరిలో మీరు ఉన్నారు బీజేపీ పార్టీ తరఫున. మరి పార్టీ నుంచి మీకు టికెట్ కన్ఫర్మ్ అయిందా, ఏమన్నా పెండింగ్లో ఉందా, ఏంటి పరిస్థితి?
ఇప్పటివరకు మా భారతీయ జనతా పార్టీ యొక్క అధిష్టానం మాకు టికెట్ ఇస్తుందనే మేము ఆశతో ఉన్నాము. ఎందుకంటే మేము గతంలో పార్టీ కోసం అనేక పనులు చేయడం, అదేవిధంగా ప్రజలను కూడా ఎంతో ఉద్యమకారునిగా ఉద్యమాలు కూడా చేయడం జరిగింది పార్టీ తరపున. కాబట్టి మాకే ఆ టికెట్ వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు చొప్పదండి పట్టణ ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ అధికారం ఇవ్వాలనే కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ రోజుకి కూడా ఈ మున్సిపాలిటీ అయ్యి 7 సంవత్సరాల కాలంలో ఈ రోజుకి కూడా చొప్పదండి రోడ్డుపై మెయిన్ రోడ్ మీద ఉద్యమం చేసింది అంటే కేవలం ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మాత్రమే. ఎందుకంటే ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు అయినా ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రజా సమస్యలపైన పోరాటం చేసే ఏకైక పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీయే. అందుకోసం ఈరోజు ప్రజలు చాలా ప్రజల్లో చాలా గుర్తింపు రావడం జరిగింది. ఇప్పటికీ కూడా మీరు చూసుకున్నట్లయితే చొప్పదండిలో 14 వార్డులు ఉంటే 14 వార్డులో కూడా ఏ ఒక్క వార్డులో మీరు చూసుకున్నా కూడా భారతీయ జనతా పార్టీ యొక్క అభ్యర్థికే ఈరోజు మొగ్గు చూపడం జరుగుతుంది ప్రజలు. ఎందుకు అని అంటే ఈరోజు రోడ్డు మీద వాళ్ళ సమస్యల గురించి మాకు విన్నపించుకున్న రోజు మేము అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడంలోను, అదేవిధంగా మేము ధర్నాలు చేయడంలోను, అదేవిధంగా ఉద్యమాలు చేయడంలోనూ ఈ భారతీయ జనతా పార్టీయే, కేవలం భారతీయ జనతా పార్టీయే ముందు ఉండడం జరిగింది. ఇప్పటికీ ఈ యొక్క మూడో వార్డు విషయానికి వస్తే ఈ మూడో వార్డులో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల మీద పోరాటం చేసిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీయే. ఎందుకంటే గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ వారు హామీలు ఇవ్వడం వరకే వాళ్ళు ఉండడం జరిగింది. కానీ వారు నెరవేర్చడంలో వారు విఫలమయ్యారు. దాన్నే అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వారు కూడా అదే ధోరణిలో నడవడం చాలా ప్రజలు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు ఏదైతే చెప్తున్నారో, మాకు 6 పథకాలు ఉన్నాయి, ప్రజల్లో మా 6 పథకాలు ప్రజలు అనుభవిస్తున్నారు, మాకు 6 పథకాలు శ్రీరామ రక్ష, మేము మా పథకాలే మాకు ఓట్ బ్యాంక్ తీసుకొస్తుంది అంటున్నారు. సో అట్లాంటి నేపథ్యంలో మీరు ప్రజల్లోకి ఎలా మీకు కార్పొరేషన్గా పోటీ చేసిన అనుభవం ఏం లేదు, సో అంటే ఎలా తట్టుకోగలరు, ప్రత్యర్థులపైన ఎలా తట్టుకోగలుగుతారు?
వెళ్తారు.
అన్నగారు, మీరు చెప్పింది వాస్తవం. నేను గతంలో పోటీ చేయకపోవడం నిజం, కానీ నేను ప్రజల్లోనే ఉన్నాను. ప్రజల సమస్యల్లో
అంటే ప్రజల అభివృద్ధికి సరే ఓకే, మీరు పోటీ చేయలేదు, మీకు అధికారం రాలేదు, అధికారంలో లేరు. కాకపోతే ప్రజల ప్రయోజనాల కోసం మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి?
ఈరోజు ఈ యొక్క మూడో వార్డును చూసుకున్నట్లయితే ప్రజా సమస్యల దృష్టిలో పెట్టుకొని ఒక డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం గురించి అక్కడ చుట్టూ చూసుకున్నట్లయితే అదొక సామాన్య బోరు నుండి వాటర్ సప్లై చేయడం చాలా బాధాకరంగా ఉందని చెప్పి ప్రజలతో పాటు నేను కూడా, నాకు కూడా అది సమస్య, నా ఇంటి సమస్య అనుకొని నేను ఈరోజు దాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తే వారు ఆ కనెక్షన్ని ఇంకో మున్సిపాలిటీ లైన్కి కనెక్షన్ చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు డ్రైనేజ్ సమస్య ఎక్కడ ఎవరు మనకు వర్షాకాలంలో వాటర్ స్టోరేజు అయ్యి చాలా ఇబ్బందికరంగా ఉంది అని అంటే మనం అధికారుల దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు దాన్ని వెంటనే స్పందించి వాళ్ళు తొందరనే దాన్ని ఆ యొక్క ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది. ఇలాంటి చాలా పనులు అంతే. అదేవిధంగా వాళ్ళ ఈ చొప్పదండి మూడో వార్డు ప్రజలకు వ్యక్తిగతంగా కూడా నేను చాలా దగ్గర అవ్వడం జరిగింది. అదే వారి సమస్యలను కూడా తీర్చడం జరిగింది. కాబట్టి ఈరోజు చొప్పదండి మూడో వార్డు ప్రజలు మాకే వాళ్ళ ఓటు, విలువైన ఓటును వేసి
చొప్పదండి మూడో వార్డులో ఎలాంటి సమస్యలు మీరు గుర్తించారు? ఎలాంటి అభివృద్ధి కోరుకుంటుంది మూడో వార్డు? గతంలో జరిగిన అభివృద్ధి ఏంటి మూడో వార్డులో? మూడో వార్డులో ఏం చెప్పదలుచుకున్నారు? అసలు మూడో వార్డులో గతంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా లేదా? ఇప్పుడు మీరు వస్తే ఎలాంటి అభివృద్ధి చూపించాలనుకుంటున్నారు?
గతంలో మూడో వార్డులో ఒక అభివృద్ధి జరిగింది అని అంటే కేవలం 5 అంటే 5 సీసీ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్లు వేసిన దగ్గర 5 అంటే 5 ఒక డ్రైనేజీలు నిర్మించడం జరిగింది. ఇంతకు మించి ఏ ఒక్క అభివృద్ధి పని కూడా చొప్పదండి మూడో వార్డులో జరగలేదు. ఇప్పటికీ ఈ రోజుకి చూసుకున్నా కూడా దాదాపుగా 15 సీసీ రోడ్లు, 10 డ్రైనేజీలు కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. వాటిని ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్ళిన వాళ్ళు పట్టించుకోకపోగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మా దగ్గర నిధులు లేవు అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజుకి ఒక స్ట్రీట్ లైట్, ఒక మున్సిపాలిటీలో స్ట్రీట్ లైట్ లేని వీధి లేదు. ఇప్పుడు మూడో వార్డులో చూసుకున్నట్లయితే దాదాపుగా మూడు వీధుల్లో స్ట్రీట్ లైట్స్ లేవు. చాలా ప్రజలు ఈ యొక్క మూడో వార్డు అనేది ఊరికి చివరిగా ఉంటుంది. చివరిగా ఉన్నప్పుడు స్ట్రీట్ లైట్స్ కూడా చాలా అవసరం. అది కూడా లేకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది.
అంటే మూడో వార్డులో కనీసం మౌలిక వసతులు కూడా కల్పించలేదు అంటున్నారా?
అవును, ఇది మాత్రం తప్పకుండా చెప్తున్నాం. మౌలిక వసతులతో పాటుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఈ మూడో వార్డులో వివిధ రకాల అవి వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించారు వాళ్ళు. దాన్ని ప్రజలు తిప్పికొట్టడం జరిగింది.
అంటే వివిధ రకాలంటే ఎలాంటి కార్యక్రమం, అంటే ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఏమైనా ఉన్నట్ట మరి ఏం చెబుతారు?
ఈరోజు ఒక డ్రైనేజ్ వ్యవస్థ చూసుకుందాం. అది చొప్పదండి పట్టణం నుండి టోటల్ పట్టణం నుండి వాటర్ అనేదాన్ని ఈ మూడో వార్డు నుండి తీసుకువెళ్ళడం జరిగింది. ఆ డ్రైనేజీ కరెక్ట్ నిర్మాణం చేయకుండా ఆ వాటర్ అంతా వచ్చి ఈ ఒక మూడో వార్డులో నుంచి వెళ్ళడం ద్వారా డ్రైనేజ్ కూడా క్లీనింగ్ చేయకపోవడం ద్వారా ఆ దోమలు వాసన ద్వారా ప్రజలు చాలా ఇబ్బందులకరంగా గురయ్యారు. అదేవిధంగా ఈ డ్రైనేజ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయమంటే మా దగ్గర నిధులు లేవు, మేము చేయలేము అని చెప్పడంతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
సో మీరు ఇప్పుడు ఏం చెప్పి ప్రజలకు వెళ్తున్నారు? అంటే ముఖ్యంగా మీది ఒక మేనిఫెస్టో అంటూ ఏమన్నా తయారు చేశారా లేదా చేయలేదా? అంటే మీరు ఏం చెప్పి ప్రజల్లోకి వెళ్తున్నారు? ప్రజలు మిమ్మల్ని ఎలా నమ్మాలి?
ఈరోజు ప్రజలు ఏ విధంగా నమ్మారంటే ప్రజలు ఎవరైనా ఒక పని చేస్తేనే నమ్మే దశలో ఉన్నారు. కాబట్టి ఈ 4 సంవత్సరాల కాలంలో నేను ప్రజల్లో వివిధ రకాల పనులు చేయడం జరిగింది. వాళ్ళ ఇంట్లో ఒక మనిషిగా నన్ను చూడడం జరిగింది. ఆ విధంగా నన్ను ఓటేసి వాళ్ళని నా వాడిలా చూసుకుంటారని నేను భావిస్తున్నాను. ఇదే విధంగా మేనిఫెస్టో చూసుకున్నట్లయితే పార్టీ పరంగా వచ్చే మేనిఫెస్టో కాకుండా మేము సొంతంగా కూడా ఒక మేనిఫెస్టో తయారు చేసుకోవడం జరిగింది. సొంత ఎజెండాతోటి కూడా ఈ మూడో వార్డు అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్లే విధంగా మేము ఒక మేనిఫెస్టో చేసుకోవడం జరిగింది. దాన్ని కూడా రేపు కానీ ఎల్లుండి ప్రజల్లోకి తీసుకెళ్తాం. అదేవిధంగా ప్రజల అండదండ కూడా మాకు ఉంటుందని మేము భావిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది రాష్ట్రంలో, వాళ్ళని అభ్యర్థులను ధీటుగా మరి వాళ్ళకి ధీటుగా మీరు తట్టుకోగలుగుతారా అధికార పార్టీ?
ఈరోజు కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండవచ్చు, కానీ ప్రజల దృష్టిలో మాత్రం అధికారం హీనంగా ఉంది అని చెప్పే వాళ్ళు భావిస్తున్నారు. ఈరోజు మేము వెళ్తే ఒకవేళ మేము వెళ్ళినా వాళ్ళు వెళ్ళినా మమ్మల్ని వాళ్ళు ఇంట్లోకి తీసుకుంటూ రమ్మని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇంటి ముందుకు వస్తేనే తరిమేసిన వ్యవస్థ ఉన్నది. కాబట్టి వాళ్ళు అధికారంలో ఉన్నారని ఎలాంటి భయాందోళనలు మాకు లేవు. మేము ఒకటే ప్రజల్ని నమ్ముకున్నాం. వాళ్ళకు మేము చేసిన పనులు గుర్తున్నాయి. మేము ప్రజల్లోనే ఉన్నాం కాబట్టి మేము ప్రజల్నే నమ్ముకున్నాం. కానీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని భయపడేది ఉద్దేశం కానీ ఏమీ లేదు.
మూడో వార్డులో ఉన్నటువంటి యువతకు ఏదైనా ప్రత్యేకంగా చెప్పాలనుకుంటున్నారా యువత భవిష్యత్తు కోసం?
వారిలో దాదాపుగా చూసుకున్నట్లయితే 300 మంది యువకులు ఉన్నారు.
నేను
మేనిఫెస్టోలో పెట్టుకున్నది ఏంది అని అంటే, ఒకటి యువకుల గురించి ఒక లైబ్రరీ నా మూడో వార్డులో నా సొంత ఖర్చులతోటి నేను నిర్మించడం జరుగుతుంది.
అనుకోవడం.
దీన్ని 100% నేను నిర్మించే తీరుతాను. అది యువకుల కోసం. అదేవిధంగా యువకులు ఈరోజు మూడో వార్డులో 300 మంది ఉన్నందుకు నేను చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నుండే ఇప్పుడు దాదాపుగా పోయినసారి పోలీస్ రిక్రూట్మెంట్లో ఈ ఒక 3వ వార్డు నుండే 5 యువకులు సెలెక్ట్ కావడం జరిగింది. అందులో ఒకరు ఎస్ఐగా కూడా సెలెక్ట్ కావడం జరిగింది. కాబట్టి ఈ యువత మంచి బాటలు నడుస్తారు. వాళ్ళకి నేను కూడా ఎంతో ప్రోత్సాహాన్ని కల్పిస్తాను. 4 వార్డులలో భారతీయ జనతా పార్టీ బలంగా ఉంది. కాబట్టి ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ని కానీ, బీఆర్ఎస్, గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ని కానీ తిప్పికొట్టి మేము అధికారంలోకి వచ్చి ఈరోజు చొప్పదండి మున్సిపాలిటీ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ జెండాను ఎగురవేయడం ఈ ఖాయం. అందుకోసం ప్రజలు కూడా మాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈసారి మాత్రం భారతీయ జనతా పార్టీ చొప్పదండి మున్సిపాలిటీ గడ్డ మీద జెండా ఎగరవేస్తుంది.
సో ఇది పరిస్థితి. చొప్పదండి మున్సిపాలిటీలో బీజేపీ జెండా ఎగరవేస్తామంటూ శ్రవణ్ గారు చెప్తున్నారు. సో ఈ 3వ వార్డుకు సంబంధించి గతంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు, మమ్మల్ని ఆదరించండి, మేము అభివృద్ధి చేసి చూపిస్తాం అంటూ మాట్లాడుతున్నారు. సో చూస్తూనే ఉండండి, మరో అభ్యర్థితో మళ్ళీ కలుద్దాం. TODAY TELANGANA.